చూడండి ఎంత నీట్గా ఉన్నదో. ఇగో చూడండి ఇగురు ఎలా ఎలా వచ్చిందో మీరే చూడండి అండి. ఆకు కూడా ఎంత స్మూత్గా ఉంది చూడండి, ఇంత ఎరుపు లేదు, నీట్గా స్మూత్గా చాలా అద్భుతంగా. ఇగో చూడండి పూతలు కూడా, ఇక చూడండి అండి, ఈ బొడ్డెలు చూడండి, పూతలు పూతలు కూడా ఇలా వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉన్న ఉంటుందండి ఈ మందు. Double S three G access పొడి కలిపి కొట్టుకోండి, మీ తోట ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎదుగుదల లేక బాగా చ వాస్తవంగా ఏంటంటే తోటలు బాగా మొండుబారిపోయి ఎదుగుదల లేక బాగా ఇబ్బంది పడేవాళ్ళు కంపల్సరీగా ఈ S S double three G access పొడి ఈ రెండు కలిపి కంపల్సరీగా స్ప్రే చేసుకోండి. మీ తోట వారంలో కమ్మేస్తుందండి. ఇలా చూడండి, ఇది ఇది రైతు బాటల్లో ఒకసారి మీరు వినండి, మళ్ళొకసారి వినండి,
ఇదే వీడియో కాదండి, మేము చాలా వీడియోలు పెట్టినాం. ఇదే వీడియో కాదు, చాలా తోట కూడా వేరే కూడా రైతులు కూడా అన్నీ పెట్టినామండి.
మళ్ళొకసారి వినండి, రైతు మాటలో వినండి. పోయిన శుక్రవారం ఇదే రోజున పొద్దున స్ప్రేయింగ్ చేశారట. మళ్ళీ చూడండి ఎలా ఉన్నదో చెప్పండి సార్.
మళ్ళీ శుక్రవారం శుక్రవారం కొట్టాను. మళ్ళీ ఈ శుక్రవారం వచ్చింది వారం. తోట అయితే బ్రహ్మాండంగా ఉన్నది,
తోట అయితే బ్రహ్మాండంగా ఉన్నది, మీకైతే నచ్చింది, కమ్మేసింది అంటారు.
నచ్చింది.
అంతకుముందు ఇలా లేదు ఇక తోట, జల్లి జల్లి కొమ్మ కూడా వచ్చి జల్లి జల్లి అసలు ఎట్లా ఉంది తోటకెళ్ళి అయితే అసలు రాబుద్ది చూడబుద్ది అట్లా మీకు నా.
లేదు, అస్సలు లేదు, జల్లి జల్లి. అబ్బో, అసలు చూ చూడబుద్ధి కావట్లే.
కానీ ముడత ఏది గుబ్బ కానీ నల్లి కానీ అయితే లేదంటారు.
లేదు లేదు, రాలే రాలే, ఏ ఏ మాత్రం కూడా ఎరుపు లేదు.
ఎరుపు ఎరుపు అయితే రాలే కానీ ఏ వినండి,
ఒకవేళ ఎరుపు వచ్చినా కూడా మీరు మందు కట్ట జల్లుకోవాలండి. మొత్తం మందు మీదనే మనం ఎరుపు రావద్దనుకుంటే అది తప్పు. మందు కట్టలు కంపల్సరీ జల్లుకోవాల్సిందే.
చూడండి రైతు మాటలు విన్నారు కదా, ఏ రైతైనా కొట్టుకోండి. ఇప్పుడున్న పరిస్థితులలో తోట ఎదుగుదల లేక ఇబ్బంది పడే రైతులు ఏ రైతైనా సరే కొట్టుకోండి, మీ తోట చాలా మంచిగా ఉంటుంది.
Thank you అన్న.
అన్న అన్న thank you.
అన్నగారు thank you.